నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది బంగారాన్ని తాకట్టులో పెట్టి విడిపించుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా అక్క, నేను తాకట్టులో పెట్టిన బంగారం విడిపించుకోవడానికి డబ్బులు దాచుకుంటూ ఉన్నాను, కానీ ఆ బంగారాన్ని బంగారాన్ని కట్టడానికి ముందుగానే ఏదో ఒక ఖర్చులు వచ్చి ఖర్చు అయిపోతూ ఉన్నాయి, బంగారం మటుకు విడిపించలేకపోతున్నాను అని చెప్పి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి బంగారాన్ని మనం ఇరవై ఒక్క రోజులలో విడిపించుకోగలిగే శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఈరోజు మన ఛానల్లో తెలియజేయబోతున్నానండి. నిజంగా ఇలా ఒకసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీ బంగారం ఖచ్చితంగా మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు తెలియజేశాము. ఇలా బంగారాన్ని విడిపించుకోవడానికి మనం చేయవలసిన పరిహారం ఏంటి అని చాలామందికి అండి వెంటనే రిజల్ట్ వచ్చింది అని అన్నారు. కొంతమందికి అక్క నాకు కొంచెం టైం పట్టింది అని అన్నారు. అలాగేనండి ప్రతి వాళ్ళకి కూడా ఇప్పుడు చెప్పే పరిహారాలన్నీ కూడా అందరికీ వెంటనే మనకి పనిచేస్తాయి అని మనం గ్యారంటీగా చెప్పలేము. ఒకళ్ళకి ఒక రోజు అవుతుంది, కొంతమందికి రెండు రోజులు పట్టవచ్చు, కొంతమందికి మూడు రోజులు పట్టవచ్చు. అలాగా నాకు నేను ట్వంటీ వన్ డేస్ చేశానండి ఈ పరిహారాన్ని. ఇలా చేసినప్పుడు నిజంగా నేను ట్వంటీ వన్ డేస్ చేసి కంప్లీట్ అయ్యే లోపే నాకు ఆ బంగారాన్ని విడిపించుకోవడానికి తగిన అమౌంట్ అనేది నా దగ్గరికి చేరగలిగింది. ఇంకా ఆ పరిహారం ఎలా చేసుకోవాలనేది మనం తెలుసుకుందాం. ఇంకా మనం ఎన్నో రకాల మంత్రాలను మనం చూస్తూ ఉన్నామండి. అంటే వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు ఎన్నో శక్తివంతమైన బీజాక్షరాలు కానీ మంత్రాలను చూస్తూ ఉన్నాము. నిజంగా అండి మనం ఎప్పుడూ కూడా ఒక బంగారాన్ని మనం ఎలా అయితే కనుక చూసుకుంటామో అలాగే ఆ బంగారం కూడా మన దగ్గర ఉంటుందండి. కొంతమంది ఏంటి అని అంటే బంగారాన్ని మనం వేసుకుంటూ ఉంటాం, మెళ్ళ వేసుకుంటాం, ఉంగరాలు చేతికి ధరిస్తూ ఉంటాం, బ్రేస్లెట్ బ్రేస్లెట్ కానీ చైన్స్ కానీ ఏదైనా సరే మనం వేసుకున్న తర్వాత అది విప్పి తీసినప్పుడు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా చేసిన కొంతమంది టేబుల్ మీద పడేస్తూ ఉంటారు, కొంతమంది అయితే మంచం మీద పడేస్తూ ఉంటారు, కొంతమంది షెల్ఫ్లో పడేస్తూ ఉంటారు. అలా మనం నిర్లక్ష్యంగా ఉండనే ఉండకూడదు. బంగారం అనేది నిజంగా స్వర్ణం అనేది మన దగ్గరికి రావాలి అని అంటే అది మనకి లక్ష్మీదేవి కటాక్షంతో సంబంధించిన విషయం కాబట్టి మనం చాలా వరకు కూడా చక్కగా ప్రేమగా ఈ వస్తువు ఇక్కడ పెట్టకూడదు అని చెప్పి మన మైండ్లో మనం ఫిక్స్ అయిపోవాలండి. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఇంట్లో మనందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియని వాళ్ళకి తెలియచేయాలన్నమాట. మనం ఎంత చక్కగా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటామో అలాంటి విషయాలు ఏదైతే మన దగ్గరకు వస్తాయో అలాగే బంగారం కూడా అండి. బంగారాన్ని మనం ఎప్పుడు కూడా ఏదైనా చిన్న అవసరం రాగానే వెంటనే తీసుకువెళ్ళిపోయి తాకట్టులో పెట్టేయడం అలా కాకుండా ముఖ్యమైన అవసరాల కోసమే మనం తాకట్టులో పెడుతూ ఉంటాం. ఏదైనా తప్పు మన చే అలా తాకట్టులో పెట్టేటప్పుడు కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ ఖచ్చితంగా తాకట్టులో పెట్టనే పెట్టకూడదండి. అలా ఒకవేళ పెడితే కనుక మనకి విడిపించడానికి టైం అనేది చాలా టైం పడుతూ ఉంటుంది. అలా విడిపించిన బంగారాన్ని మనం ఏం చేయాలి అని అంటే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పన్నీర్ అండి, వాటర్ మనకి రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్ని కొంచెం గిన్నెలో వేసుకు వాటర్లో వేసుకొని వాటర్లో కానీ లేదంటే కనుక ఒట్టి రోజ్ వాటర్లో అయినా సరే ఆ బంగారాన్ని చక్కగా వాష్ చేసేసి మళ్ళీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోవాలి అండి. ఎందువల్లంటే మళ్ళీ బ్యాంకుకి వెళ్లకుండా తాకట్టుకు వెళ్లకుండా ఉండాలి అని అంటే ఇలాంటి పరిహార ఇలాంటి విషయాలని మనం ఖచ్చితంగా ఫాలో చేస్తూ ఉండాలి. ఇంకా మనం అలా బంగారాన్ని విడిపించుకోవాలి. ఒకవేళ పెట్టుకున్నామక్క ఇవన్నీ కూడా నేను చూశాను, మంచి టైం చూసాము, అనవసరంగా నేను బ్యాంకులో పెట్టలేదు, ఖచ్చితంగా ముఖ్యమైన విషయం కోసమే పెట్టాను, అయినా సరే విడిపించలేకపోతున్నానని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఇంకా ఈ మంత్రాన్ని మనం ఎలా ఫాలో అవ్వాలి అని అంటే మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్, అన్రూల్డ్ పేపర్ తీసుకోండి. తీసుకొని మీరు ఏదైతే బంగారం పెట్టారో అంటే ఒక చైన్ కానీ రెండు చైన్లు కానీ నాలుగు గాజులు ఉంటాయి, లేదంటే చెవులలో లోలాకులు ఉంటాయి, దిద్దులు ఉంటాయి, మనకి ఇంకేదైనా సరే బ్రేస్లెట్ ఉంటుంది. ఏదైతే కనుక మనం పెట్టామో అవన్నీ కూడా ఒకదాని కింద ఒకటి వివరంగా రాసుకోండి. ఎన్ని పెట్టాము, ఎన్ని ఐటమ్స్ పెట్టాము, ఎన్ని రకాలు పెట్టాము అనేది ఒకదాని కింద ఒకటి క్లియర్గా రాసుకోండి ఒక పేపర్ మీద. ఏ పెన్నుతో అయినా సరే మీరు రాసుకోవచ్చు, గ్రీన్తో కానీ లేదంటే రెడ్ కలర్ పెన్నుతో కానీ ఒక పేపర్లో ఖచ్చితంగా రాసుకోండి. ఇన్ని ఐటమ్స్ మనం పెట్టాము కాబట్టి అలాగా ఒకదాని కింద ఒకటి పేపర్లో రాసుకొని ఆ పేపర్ని చక్కగా మడత పెట్టేసి మీరు అరచేతిలో పెట్టుకొని రోజు కూడా అండి ట్వంటీ వన్ డేస్ మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లేదంటే కనుక నా ఒక లెవెన్ డేస్ అయినా సరే పదకొండు రోజులైనా సరే ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. అందువల్ల ఇలా మడత పెట్టి ఆ పేపర్ని మన అరచేతిలో పెట్టుకొని అంటే ఎడమ చేతి మీద ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతిని ఆ ఎడమ చేతి మీద ముయ్యాలండి. ఆ పేపర్ని మధ్యలో అరచేతిలో పెట్టుకొని చక్కగా గుండెల దగ్గర ఛాతి దగ్గర పెట్టుకొని మనం ఇప్పుడు నేను స్క్రీన్ మీద స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా సరే ఒక కనీసం ఒక రెండు నిమిషాల పాటైనా సరే ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం స్వర్ణ శ్రేజ నమః, ఓం స్వర్ణ శ్రేజ నమః అనే మంత్రంతో పాటు మీరు శీఘ్రం వశ్యం కురుకురు అనే మంత్రాన్ని కూడా అనుకోవాలండి. ఓం శీఘ్రం వశ్యం కురుకురు. నిజంగా అండి, మనకి వరాహి మంత్ర గాయత్రి మంత్రంలో శీఘ్రం వశ్యం కురుకురు అనే మా మాట కూడా ఉంది. ఇలా మనం లెవెన్ డేస్ నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు కూడా లెవెన్ డేస్ చేయొచ్చు, లేదంటే ట్వంటీ వన్ డేస్ మనం ఖచ్చితంగా మనం ఏ టైంలో అయితే చేస్తున్నామో, ఒకవేళ మార్నింగ్ చేస్తే మంచిది, లేదంటే నైట్ చేస్తే మంచిది, కానీ మర్చిపోకుండా లెవెన్ డేస్ అయినా సరే. ఒకవేళ మాకు ఏదైనా సరే ఆటంకం వచ్చిందాక, లేడీస్ అయితే కనుక ఆటంకం వచ్చింది ఏం చేయాలని అన్నప్పుడు, అది ఆటంకం అయిపోయిన తర్వాత, అంటే మనకి ఏదైనా పీరియడ్స్ వచ్చినప్పుడు మధ్యలో ఆ గ్యాప్ అంతా త్రీ డేస్ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత త్రీ డేస్ కూడా చాలండి. త్రీ డేస్ తర్వాత అయినా సరే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, స్టార్టింగ్ నుంచి చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలాగా twenty one days eleven days ఖచ్చితంగా మీరు ఈ పేపర్ని, అదే పేపర్ని ఇప్పుడు ఒక పేపర్ మీద రాస్తున్నాం కదా, నగలన్నీ మనం ఏమైతే పెట్టామో అవన్నీ పెడుతూ రాసాం కదా, ఆ పేపర్ని మన అరచేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని మీరు మర్చిపోకుండా ఒక లెవెన్ డేస్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు మంచి అద్భుతం అనేది కనిపిస్తుందన్నమాట. నేను అలా ఫాలో చేయటం వల్లే పద్దెనిమిది కాసుల బంగారాన్ని నేను విడిపించుకోగలిగానండి. మ్యాక్సిమం ట్వంటీ వన్ డేస్ అనమాట. నేను లెవెన్ డేస్లోనే మనం విడిపించగలిగాము, కానీ ట్వంటీ వన్ డేస్ వరకు టైం అండి మ్యాక్సిమం. మీరు అంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. నా జీవితంలో జరిగిన ఈ అధ్బుతం అనేది మీ జీవితంలో కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. నేను అమ్మవారి దగ్గర ప్రార్థన చేసుకుంటాను. ఇంకా అలా రోజు కూడా అనుకుంటున్న ఆ పేపర్నే మనం రిపీటెడ్గా మళ్ళీ యూజ్ చేస్తాము. ఆ తర్వాత ఆ పేపర్ని అనుకున్న తర్వాత మన దిండు కింద పెట్టుకొని పడుకోండి. తెల్లవారు లేచిన తర్వాత మళ్ళీ మనం ఆ మంత్రాన్ని అనుకునేటప్పుడు ఆ పేపర్ని అరచేతిలో పెట్టుకొని అనుకోవాలి. మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. మీరు అనుకున్న తర్వాత ఒక లెవెన్ డేస్కో ట్వంటీ వన్ డేస్కో మీరు విడిపించగలిగే ఒక అమౌంట్ అనేది అమ్మవారు మీ దగ్గరికి చేర్చగలుగుతారు. ఆ తర్వాత ఆ పేపర్ని మీరు మామూలుగా చించేసి డస్ట్బిన్లో పడేసేయచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, అద్భుతం అనేది ఎలా ఉంటుంది అనేది మీరే చూస్తారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.